ఓసారి ట్రై చెయ్యి.
హాయ్ హలో నమస్తే, welcome to your favourite program ఓసారి ట్రై చేయి. సో మనం ఈ చల్లటి సాయంత్రం వేళ ఈవినింగ్ ఇలా పార్క్లోకి వచ్చేసాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో సరదాగా టైం స్పెండ్ చేసేద్దాం with tongue twisters. Let's go.
ఓసారి ట్రై చెయ్యి.
Hi, మీ పేరు?
hi. పావని.
పావని, ఏం చేస్తుంటావు?
ఖాళీగా ఉంటాను ప్రెసెంట్. ఎప్పుడు ఖాళీయే.
ప్రెసెంట్ కాదు, అసలు ఏం చేసి ఎలా ఖాళీ ఇంటర్ అయిపోయింది ఏంటి?
డిగ్రీ కూడా అయిపోయింది.
ఓ చదువు అంతా కంప్లీట్ అయిపోయి ఎంజాయ్ చేస్తున్నా లైఫ్ని.
ఆ, అవును.
ఎనీవే హాయ్, నీ పేరు?
అభినయ.
అభినయ, నీ ఏం చేస్తుంటావు? నువ్వేం చేస్తావు?
నేను కూడా అంతే, ఖాళీ గేమ్స్ ఆడుకోనీకి వస్తాం.
డైలీ వస్తుంటారు ఇక్కడికి?
లేదు లేదు, నార్మల్గా ఖాళీగా ఉన్నప్పుడు ఇద్దరికి.
అదే మీరు ఖాళీయే అన్నారుగా, మళ్ళీ ఖాళీగా ఉండడం ఏంటి?
ఇంట్లో వాళ్ళు మాకు ఖాళీ ఇచ్చినప్పుడు.
సూపర్. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. మీకు నోరు తిరగని పదం ఒకటి ఇస్తాను, సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. Okay, ready?
నోరు తిరగదు కదా.
ఆ, సరే.
కానీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది.
ఆ, ఇప్పుడే నోరు తిరగట్లేదు, మీరు ఇంకోటి అంటున్నారు కాబట్టి అసలు తిరగదు.
ఎప్పుడైనా ట్రై చేసావా? సరే, అయితే కష్టం ఏమన్నా ఈజీగా ఏమన్నా మీకే చాయిస్.
ఈజీ, నాకు ఈజీది.
కష్టం చేయండి, బోర్ కొట్టదు. అదే కామెడీగా ఉండిద్ది తిరగండి.
సరే అయితే ఈ వీళ్ళిద్దరికి సపరేట్ సపరేట్ ఇద్దాం. దీని ముందే ఈజీ అడిగింది కాబట్టి ఈజీ ఇద్దాం, ఓకేనా? కాకికి లేక వస్తే కాకి లేక చదవలేక ఈకలు పీక్కుంది.
కాకి లేక వస్తే కాకికి ఈకలు లేక చదవలేక సంథింగ్ ఏదో చెప్పారు.
కాకికి లేక వస్తే
కాకి లేక
కాకికి లేక వస్తే
కాకి లేక చదవలేక ఈకలు.
చదవలేక ఈకలు పీక్కుంది.
కాకికి లేక చదవలేక కాకికి లేక వస్తే కాకికి లేక చదవలేక
ఫస్ట్ నుంచి దోశలు ఎందుకు వేస్తున్నారు మధ్యలో?
ఉంటది కదా ఒకటి.
కాకి తర్వాత
ఏంటి దోశలు వేయడం ఉండాలా?
కాకికి లేక వస్తే కాకికి లేక చదవలేక కాకికి కా కాకి లేక చదవలేక కా
కాకికి లేక చదవలేక కాకి లేక చదవలేక
ఈకలు పీక్కుంది.
ఈకలు పీకింది.
ఎవరిది?
కాకివే.
సరే ఇది నువ్వు ట్రై చేయి, కానీ నీకు ఇంకొకటి ఇస్తాం, ఓకే?
కాకికి లేక వస్తే కాకి లేక చదవలేక ఈకలు పీక్కుంది.
చూసావా, ఫస్ట్ సింగిల్ అటెంప్ట్లో కొట్టేసింది.
చాలా సార్లు చెప్పింది కాబట్టి.
ఎందుకో చెప్పనా, నీకు చెప్తున్నప్పుడు తన పర్ఫెక్ట్గా చెప్పేసింది అనమాట, అందుకే తను చెప్పేసింది. అందుకే తనకు కష్టమైంది ఇస్తాను ఇప్పుడు.
మరి అంత
రెడీయా? సరే ఇదే కాకిదే ఫైవ్ టైమ్స్ తప్పులు లేకుండా చెప్పు.
అబ్బో, ఫైవ్ టైమ్సా? కాకికి లేక వస్తే కాకి లేక చదవలేక ఈకలు పీక్కుంది. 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 కాకికి లేక వస్తే కాకి ఆ, లేక చదవలేక ఈకలు పీక్కుంది.
ఇప్పుడు చెప్పేస్తున్నావే, ఇప్పుడు నీకు వచ్చిందా మరి? బైహార్ట్ చేసావుగా.
కాకికి లేక వస్తే కాకికి లేక చదవలేక కాకి కాకి లేక చదవలేక కాకి లేక కాకి లేక వస్తే కాకి
కాకికి అంటున్నాను, కాకి లేక చదవలేక. మనకు రాదు సార్ ఇది, సార్ మనకి ఇది రాదు, మనకి రా.
ఇవేం ఎక్కుతాయి.
Very good. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
హీరో
ఓకే, ఇప్పుడు మహేష్ బాబు.
హ్మ్.
ఏంటి క్వశ్చన్ క్వశ్చన్ మార్క్తో చెప్పావు?
అలా ఏం లేదు. ఇప్పుడు ఇంకా చాలా మంది ఉన్నారు.
ఓల్డ్ అయిపోయాడు కదా!
అందులోని ఒకలంటే కష్టం కదా!
అందులోనూ ఒకరిని పిక్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. మరి నీకు?
నాకెవరు లేరు. నార్మల్‌గా నేను కార్టూన్ టైప్.
కార్టూన్ టైప్ అంటే ఏ ఏ- ఏ కార్టూన్ ఎక్కువగా చూస్తావు?
రుద్ర, శివ.
మోటు పట్లు.
అవే.
ఇంకా మొత్తం యానిమీ టైప్.
అమ్మ అంత లేదులే నాన్న, బొమ్మలు నేను చూస్తాను, నేను కూడా చూస్తాను అన్ని నువ్వు చెప్పినవన్నీ నేను చూస్తాను. సో ఎనీవే సూపర్. అండ్ ఇప్పుడు నీకు టాపిక్ అనమాట, ఎందుకంటే నువ్వు టంగ్ ట్విస్టర్ చెప్పలేదు కాబట్టి. సో మహేష్ బాబు గారి మూవీస్ అన్నింటిలో నీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
కలేజా?
కలేజా. వై కలేజా? చాలా మూవీస్ ఏ అనుష్క గౌన్ చింపి తడక కడతా ఉంటే నచ్చిందా?
బావుంటది. ఫన్. అలా అని కాదు గానీ బల్వర్ సింగ్ వాళ్ళ వైఫ్ ఉంటది చూసారా? ఆ సీన్ కోసం చాలా సార్లు చూసా.
ఆవిడ వైఫ్ కోసం నువ్వు కనెక్ట్ అయ్యావా? ఇది మరీ దారుణం రాజా. సో ఎనీవే ఒక డైలాగ్ ఏదైనా మహేష్ బాబు గారిది.
ఓడి దీనమ్మ ఏషాలో.
అది ఈజీగా అయిపోద్దిగా ఎందుకంటే. సో మన పాప ఎలాగో కార్టూన్స్ చూస్తుంది అంటుంది కాబట్టి కార్టూన్స్ అనేటప్పటికి మనకి కార్టూన్ వస్తున్నప్పుడే మనకి నోరు తిరిగేస్తూ ఉంటుంది సాంగ్స్, కార్టూన్ సాంగ్స్.
హైడి హైడి చిరు చిరు నవ్వుల పాప హైడి హైడి మధుర మేఘలో పాప.
మధుర మేఘలో పాప ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
మనం పాటలు పాడతాం కానీ లిరిక్స్ రావు మనకి.
కానీ అంత బాగా గుర్తుంచుకొని పాడినందుకు super and thank you so much ఇద్దరికి కూడా. Thank you.
Hi.
మీ పేరు?
Hema.
Hema, ఏం చేస్తూ ఉంటావు?
First year inter.
First year. Hi, నీ పేరు?
Poojitha, inter first year completed.
ఏమైనా పోతాయని నమ్మకం ఉందా?
ఏమీ లేదు.
అమ్మో నువ్వు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నావుగా. ఫస్ట్ బెంచా?
కాదు, లాస్ట్ బెంచ్.
ఏంటి డైలీ పార్క్ వస్తూ ఉంటారా?
ఆహా! లేదు. నార్మల్‌గా ఈరోజు వచ్చాం సరదాగా.
వచ్చి దొరికిపోయారు నాకు,
ఆ!
అంతే కదా.
అది నిజమే.
అమ్మ మనసులో కనీసం కాదక్క అది కాదక్క ఇదిగా ఏం లే అబ్బా వచ్చావమ్మా అన్నట్టే చెప్పారు ఇద్దరు కూడా. సో ఎనీవే సూపర్. అండ్ ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు టంగ్ ట్విస్టర్స్ ఇస్తాను మీ ఇద్దరికి. సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా?
రెడీ.
ఎక్కడైనా విన్నారా ఎప్పుడైనా టంగ్ ట్విస్టర్?
ఆహా! లేదు.
విన్నావా? ఏది విన్నా ఏమైనా గుర్తుందా?
ఏం గుర్తులేదు, చెప్పండి.
చెప్పనా? ఓకే. ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కర్రల కలర్ నలుపు.
ఆ!
సౌండింగ్ బాగుందబ్బా. ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కర్రల కలర్ నలుపు.
ఎర్ర కలర్ నా రావట్లేదు.
రావట్లేదు సార్. సరే ఈజీగా అయినా కాకికి కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకికి కాకి, కాకి కేకి ఉంటుందా?
కేకా? ఎవరు తెస్తున్నారు ఇప్పుడు? కాకిక కాకికి కాక కేకికి ఉంటుందా?
కాకికా కాకి కేకి ఉంటుందా? ఏమో రా.
ఏది రావట్లేదు. సరే మరి ఇంకా చెప్పలేదు కాబట్టి యాజ్ యూజువల్ పనిష్మెంట్ అనమాట ఇప్పుడు. సో మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఆ, అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
మరి బర్త్డే వస్తుంది కదా, సెలబ్రేషన్స్ ఏంటి?
అయ్యా ఏం లేదు, కేక్ కట్ చేయాలంతే.
కట్ చేసేసి మీరే తినేస్తారు, నాకు కూడా పెడతారు?
మీరుంటే పెడతా.
కనీసం రాకని కూడా లేదు, మీరు వస్తే పెడతానని చెప్పి చెప్తున్నారు. బట్ మరి మీ ఇంటికి.
మా ఇంటికి రాక పెడతా.
Very good,
అందరూ ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఎంజాయ్ చేసాడు మేము.
very good, super. అయితే ఇప్పుడు మెయిన్ మీరు టంగ్ ట్విస్టర్ చెప్పలేదు కాబట్టి టాస్క్ ఇవ్వాలి కదా. మీ ఇద్దరిలో ఒకళ్ళు డైలాగ్ చెప్పాలి అండ్ ఒకళ్ళు సాంగ్ పాడాలి, మీ ఇష్టం. అది అల్లు అర్జున్ అయినా పర్లేదు, మీరు అల్లు అర్జున్ ఫ్యాన్ కాబట్టి బేసిక్గా అదైతే బాగుంటుంది. ఇన్ కేస్ మీకు ఏదన్నా ఫేవరెట్ ఉంటే అది. Okay done.
Pushpa అంటే ఫైర్ అనుకుంటున్నావా? ఫ్లోర్ తగ్గేదిలే.
ఫ్లోరా ఫ్లవర్ కదా, టెన్షన్లో ఫ్లోర్ అయిపోయింది అది ఫ్లవర్. ఓకే ఇప్పుడు నీ టర్న్ సాంగ్.
ఆ, గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందకనాలోన, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా, నీకోసం వేచుందే నా ప్రాణం. చాలు.
వచ్చే తాలే. అరే అరే నా బుజ్జి తల్లికి ఎందుకు నవ్వేవురా నువ్వు?
బుజ్జి తల్లి అన్నామని.
చాలా స్వీట్గా ఉందని నవ్వేమనుకున్నా నా వాయిస్.
మిమ్మల్ని అన్నామనుకోండి, మిమ్మల్ని అన్నామనుకోండి.
బా ఈ బిస్కెట్ ముందేసి ఉంటే మీ చేత డైలాగ్ పాడా చెప్పించేదాన్ని కాదు. ఎనీ ఇద్దరికి thank you so much. Bye bye ma'am.
Hi.
మీ పేరు?
ఐశ్వర్య.
ఐశ్వర్య గారు ఏం చేస్తుంటారు?
House wife.
House wife. ఏంటి పార్క్కి స్పెషల్ ఏమైనా ఉందా ఈరోజు?
ఏం లేదు, మా పిల్లల్ని ఆడించడానికి వచ్చింది.
ఆడిస్తాను. డైలీ వస్తూ ఉంటారా?
డైలీ
మరి నన్ను ఎప్పుడైనా చూసారా?
నుంచి
అయితే మీరు డైలీ రావట్లే, అబద్ధాలు చెప్తున్నారు.
మేము ఇక్కడ ఉండం, మేము హైదరాబాద్. మా
ఓకే మీరు హైదరాబాద్, మరి ఇక్కడ ఏంటి?
ఇక్కడ మా అమ్మగారు వాళ్ళ ఇల్లు.
ఓకే ఇప్పుడు హాలిడేస్ వచ్చేసినాయి అప్పుడే. ఓకే అక్కడ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా తెలంగాణ స్టేట్లో. Okay done. So ఇప్పుడు మ్, ఎప్పుడైనా టంగ్ ట్విస్టర్స్ తెలుసా మీకు? ఎప్పుడైనా విన్నారా? నోరు తిరగని పదాలు ఇన్స్టాగ్రామ్లో అట్లలో అవుతా చూడలేదు? ఎప్పుడు చూడలేదా? సరే మీకు ఇప్పుడు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. లైక్ అదేంటంటే ఒక వర్డ్, అది నోరు తిరగదు బట్ అది తిప్పాలి ఒక ఫైవ్ టైమ్స్. రెడీయా మరి? సో ఇప్పుడు మీకు ఇచ్చేది upper roller lower roller.
Upper lower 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 upper lower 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 upper లో lower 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 roller upper lower K lower lower upper lower lower lower.
Roller, upper roller lower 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 పోతుంది. సో ఇది చాలా కష్టమైన టంగ్ ట్విస్టర్, చాలా చిన్నదిగా ఉంటుంది కానీ చాలా కష్టమైంది అనమాట ఇది. కానీ ట్రై చేశారు, సూపర్. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఎవరు లేరు.
హీరోయిన్? అసలు మీరు మూవీస్ చూడరా?
చూస్తాను.
మరి రీసెంట్గా చూసిన మూవీ ఏంటి మీరు బాగా నచ్చి?
ఈ రీసెంట్గా ఏం చూడలేదు.
లాస్ట్గా చూసిన మూవీ ఏంటి?
లాస్ట్ చూసింది అల వైకుంఠపురం.
అబ్బో, చాలా ఎక్కడో దూరంలో ఉన్నారుగా.
మా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు.
ఆహా, సో ఇంకా వాళ్ళు చూసుకుంటే టైం అయిపోతుంది. ఆ, అయితే అల వైకుంఠపురంలో నుంచి ఏదైనా ఒక డైలాగ్ కానీ సాంగ్ కానీ, అది కాదు కానీ ఏదైనా మీకు నచ్చింది ఏదైనా ఒక డైలాగ్. సరే నేను చెప్తా, అది చెప్తారా? Okay done. Allu అర్జునే అంటున్నారు కాబట్టి పుష్ప డైలాగ్ చెప్దాం. పుష్ప అనుకుంటే ఫైర్ అనుకుంటే wild fire.
Pushpa అనుకుంటే ఫైర్ అనుకుంటున్నా, world wild fire.
Wild. Yes, thank you ma'am, thank you so much. Hi ma'am, మీ పేరు?
Hi, S K Apsara,
S K Apsara గారు ఏం చేస్తూ ఉంటారు?
housewife.
మీ మీ పేరు మీద పాట ఉంది తెలుసా? అప్సరా ఏ ఆ తెలుసా మీకు?
అది తెలుగు కదా, మాది హిందీ. అప్సర ఉన్నీసా వస్తుంది.
ఓహో, ఏదో ఒకసారి మీరు పాడండి.
లేదు పాడను.
ఆ, మొత్తం తెలిసిపోయింది అప్పుడే. ఏంటి పార్క్ వచ్చారు, ఏమైనా స్పెషల్ ఉందా?
ఆ, లేదండి, పిల్లలు ఏడుస్తుంటే ఒకసారి తీసుకెళ్దామని వచ్చాం.
ఏంటి ఏడిస్తే పార్క్ తీసుకొస్తే ఏడు పాపేస్తుంది?
పాప పార్క్ అని ఏడుస్తుంది కదా.
ఓహో, పార్క్ అని ఏడుస్తుందా? ఓకే. సో ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, నోరు తిరగని పదం. ఐడియా ఉందా?
ఆ, ఉంది.
సో అది మీరు ఇప్పుడు చెప్పాలి ఫైవ్ టైమ్స్, ఓకేనా?
ఓకే.
ట్రై చేస్తారు. ఓకే. ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కర్రల కలర్ నలుపు.
ఎర్ర కలర్ ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కర్రల కలర్ నలుపు.
కలరాలు కాదండి.
దాన్ని ఫైవ్ టైమ్స్ అండి.
Five times.
Okay. ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ల కర్రల కర్ర కలర్ నలుపు.
నలుపు.
ఎర్ర కల్ల కర్రల కలర్ ఎరుపు, నల్ల కర్రల కలర్ నలుపు. ఎర్ర కలర కల్లర కలర్
కలరా కలర్ కాదండి, కలరా డయేరియా కాదు.
కల్లర కర్రల కలర్ ఎర్ర కళ్ళ కర్రల ఎర్ర.
రంజాన్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
బాగా చేశారు.
బాగా చేసుకున్నారు. ఏమేమి స్పెషల్స్ వండారు?
మేము ఇంకా పోలవరం వెళ్ళిపోయామండి, మా అత్త గారి ఊరు. ఇక అక్కడ చేసుకున్నాం సెలబ్రేట్.
అక్కడ సెలబ్రేట్ స్పెషల్స్ ఏంటి?
ఇంకా బిర్యానీసే కదా, మధ్యాహ్నం నుంచి బిర్యానీస్ అన్నీ తినేసి ఈవినింగ్ రెస్టారెంట్కి వెళ్ళిపోయాం. అక్కడ కేఎఫ్సీ తినేసి పిల్లలతో టైం స్పెండ్ చేసి.
నైట్ తినింది ఎలా మొత్తం మొత్తగా వచ్చున్నారా?
ఆ, అంతే కదండి.
ఇప్పుడు చెప్పండి టంగ్ ట్విస్టర్.
ఓకే. ఎర్ర కర్రల కలర్ ఎరుపు, నల్ నల్ల కర్రల కలర్ నలుపు.
అమ్మా ఎంత నొక్కి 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 చెప్తున్నారంటే. సో ఎనీవే అయినా చెప్పారు, not an issue, చాలా బాగా చెప్పారు. సో మీ ఫేవరెట్ హీరో ఎవరు?
హీరో వచ్చేసి విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ. వై విజయ్ దేవరకొండ ఎందుకు?
అంటే ఇక యూత్కి ఇంకా అదే కదా,
ఓ మనం యూత్ అయితే ఇప్పుడు. సో ఆహా అలానా.
అంటే యూత్లో ఉన్నది తనే కదా అని చెప్పి.
అయితే ఆయన మూవీస్ అన్నింటిలో మీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
గీతా గోవిందం.
గీతా గోవిందం. ఓ సూపర్. అందులో ఒక డైలాగ్ ఉంటుంది, అది మీరు చెప్తారా?
లేదు, కొంచెం కష్టమే.
అయితే నేను చెప్తాను, అది చెప్పండి, ఓకేనా?
సరే.
ఆడవాళ్ళంటే తినాలిరా, వాళ్ళు తింటేనే గట్టిగా ఉంటారు.
ఆడవాళ్ళు అంటే తినాలిరా, వాళ్ళు తింటేనే గట్టిగా ఉంటారు.
అది ఉంటారంట, నేర్చుకోండి. Anyway thank you so much ma'am, thank you.
ఓసారి ట్రై చెయ్యి.
మీ పేరు?
సాయి కుమారి.
సాయి కుమారి గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను హోమ్ మేకర్.
Home maker. మీరు నవ్వరా?
హుహు. <chuckles>
ఏమో చాలా సీరియస్గా మాట్లాడుతున్న నవ్వరేమో అనుకున్నా. ఏంటి స్పెషల్ పార్క్ వచ్చారు?
అంటే పాపకి ఆహ్, పా పిల్లలకి వాళ్ళ హాలిడే కదా! సో, ఇలా కొంచెం ఎంటర్‌టైన్ అవుతారు కదా!
ఓకే,
అని చెప్పి తీసుకొచ్చాను.
హాలిడే అయిన ప్రతి డే తీసుకొస్తారా?
ఆ! యెస్.
ఓ very good. నన్ను ఎప్పుడైనా చూసారా?
ఆ! <chuckles> చూస్
సో ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే టంగ్ ట్విస్టర్. సో ఇప్పుడు మీకు నోరు తిరగని పదం ఒకటి ఇస్తాను, అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా మరి?
<chuckles> ఓకే.
లారీలో రాడ్లు, రోడ్డు మీద రాళ్ళు.
లారీలో రాడ్లు, రోడ్డు మీద రాళ్ళు. లారీలో రాడ్లు, నో రోడ్డు మీద రాళ్ళు. లారీలో రాడ్లు, రోడ్డు మీద రాళ్ళు. లారీలో రాడ్లు, రోడ్డు మీద రాళ్ళు.
అమ్మో మేడం చెప్పేశారు. వచ్చా. సరే అయితే మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఆ! మహేష్ బాబు.
మహేష్ బాబు గారు. And heroine?
Trisha, Trisha గారు.
Trisha.
హ్మ్.
అమ్మో ఓకే. మహేష్ బాబు గారు త్రిష గారు ఒక మూవీ నటించారు, ఆ పేరు తెలుసా మీకు?
అతడు.
అతడు త్రిషానా?
ఆ! అతడు, త్రిష.
అవునా? ఇక తెలుసా తెలీదా అని చెప్పి నేను చెప్పాను అనమాట. సో ఇప్పుడు మా కోసం మహేష్ బాబు గారి డైలాగ్ ఏదైనా ఒకటి.
ఎవరు కొడితే మైండ్ బ్లాక్‌కి దిమ్మ తిరుగుద్దో ఆవిడే సాయి కుమారి గారు.
ఆవిడే సాయి కుమార్. సాయి కుమారి గారు ఆవిడ స్టైల్లో ఆవిడ ఒక మంచి డైలాగ్ చెప్పారనమాట. Anyway thank you so much పాప.
ఆ! Yes ma'am.
Okay hi, మీ పేరు?
Hi లలిత.
లలిత. ఒక సాంగ్ పాడతా మా కోసం.
చిట్టమల్లే చిట్టేసావా చిట్టేసావా, చిట్టమల్లే చిట్టేసావా, ఊరికే ఉన్నాడు కాసేపు, అస్తమానం నీలోకమే నా మరి మెరుపు, చితని నువ్వే నన్నావు, ఎహరా నా ఉపురుమలేసా, నా గుండెకి నచ్చట్లే నా నదము సిద్ధం చేసా.
రా నా బంగారు నక్లీసు, ఇదే నా necklace. So anyway thank you so much ఇద్దరికి. Thank you. Hi sir, మీ పేరు?
hi రవికుమార్.
రవికుమార్ గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను marketing manager. Marketing manager.
Marketing. మీరు ఎందుకని సీరియస్గా ఉన్నారు? కొంచెం నవ్వచ్చుగా.
అలా ఏం లేదు, చెప్పండి.
మరి చక్కగా ఉన్నారు, నవ్వితే మరి నవ్వండి, నవ్వితే హెల్త్కి మంచిది.
చెప్పండి.
పార్క్ వచ్చి కూడా నవ్వచ్చు,
అవ్వచ్చులేండి, తెలుసులేండి.
తెలుసులేండంట. సో ఎనీవే సూపర్. ఏంటి స్పెషల్ పార్క్ వచ్చారు?
నేను మా బాబు కోసం వచ్చాను.
మీ బాబు కోసం వచ్చారు. ఓకే, డైలీ వస్తుంటారా?
అలా ఎప్పుడైనా
రావట్లేదా? అలా సరదాగా ఇవాళ వచ్చి నాకు దొరికిపోయారు అంతే.
అంతే.
సో ఎనీవే సూపర్. ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, నోరు తిరగని పదం. సో అదొక ఫైవ్ టైమ్స్ చెప్పాలి. రెడీయా? A big fat cat sat on the rat. A big fat cat sat on the rack.
A big fat cat sat on the rack. A big fat cat sat on the rat. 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 A big fat cat sat on the rat.
అమ్మో చాలు Sir, మీరు అసలు మామూలుగా లేరు. సూపర్. మీకు పోలీస్ అవ్వాలని ఏమైనా ఉండిందా ఎప్పుడైనా?
లేదండి.
అంటే మీ కట్అవుట్ మీవన్నీ చూస్తుంటే కొంచెం సీరియస్నెస్ ఇవన్నీ చూస్తుంటే కొంచెం పోలీస్ లక్షణాలు ఉన్నాయి, అందుకే అడిగాను.
లేదు లేదు లేదు.
అసలు మైండ్లో కూడా లేదా? సార్ డైలాగ్ చెప్తారు, నేను ఇప్పుడు చెప్తా.
సాయి కుమార్ గారి డైలాగ్ ఉంది కదా, పాట పాడతారు అయితే?
డైలాగులు చెప్పలేను. ఏం పాడను.
Anyway thank you so much sir. Hi, నీ పేరు?
Hi. హర్షిని.
హర్షిని. ఏం చేస్తూ ఉంటావు?
ఇంటర్.
అయిపోయిందా?
ఇప్పుడు ఇంటర్.
ఇప్పుడు ఇంటర్లోకి జాయిన్ అయ్యా, ఫస్ట్ ఇయర్. ఎగ్జామ్స్ అయిపోయినాయిగా, ఎన్ని పోతాయి?
ఏం చెప్పలేం.
చెప్పలే పోవక్క, బారాసాను అనడం లేదు, చెప్పలేనంట. హాయ్, నీ పేరు?
గాయత్రి అక్క.
గాయత్రి. నువ్వేం చేస్తుంటావు?
టెన్త్కి వచ్చాను ఇప్పుడే.
ఇప్పుడు టెన్త్కి వచ్చావు. అరే నువ్వే పెద్ద దానిలో ఉన్నావు కదరా కదా. సిస్టర్స్ ఆమె ఇద్దరు? ఆహా, అది కామన్లే, సిస్టర్స్కి బ్రదర్స్కి చిన్నోళ్ళు పెద్దగా ఉంటారు, పెద్దోళ్ళు చిన్నగా ఉంటారు.
అందరూ అదే అనుకుంటారు, అందరూ అదే అనుకుంటారు.
నేను కూడా అనేసాను ఇప్పుడు ఆ లిస్ట్లో. సో బాగా ఏది ఎక్కువ డౌట్గా ఉంది, ఇది పోతుంది ఖచ్చితంగా అని?
మ్యాథ్స్.
మరి బెటర్మెంట్ కడుతున్నావా? ఏదో ఒకటి జరిగిద్ది, మొత్తానికి జరిగిద్ది, జరిగినా చూసుకోవచ్చు, ముందు రిజల్ట్స్ రావాలిగా.
చూడాలి, రిజల్ట్స్ రావాలి.
ఓకే, నేనైతే చక్కగా అన్నీ పాస్ అయిపోవాలని కోరుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే ముందే రాసేసుకో, అదైతే నేను చెప్పగలను. నీకు ఇంక ఛాన్స్ లేదులే, ఏదొస్తే అదే. సో ఎనీవే సూపర్. ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, అదొక ఫైవ్ టైమ్స్ తెలుసా టంగ్ ట్విస్టర్స్? ఏదో ఒకటి చెప్పు.
Don't fire the fire, if you fire the fire the fire will fire you.
ఇది డైలాగ్ కదా, don't trouble the trouble, trouble will trouble, దాన్ని టంగ్ ట్విస్టర్ చేస్తావు నువ్వు. అబ్బా అదిరా, కానీ మామూలుగా ఉండకూడదు, డైలాగ్ని టంగ్ ట్విస్టర్ చేసేసింది. సో ఎనీవే సూపర్. ఇప్పుడైతే నేను నేను చెప్తాను, అది మీరు చెప్పాలి. విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు.
విశ్వక్సేని పుత్రరత్నం తస్కస్కం బొట్లు. విశ్వక్సేని పుత్రరత్నం తస్కస్కం బొట్లు. విశ్వక్సేని పుత్రరత్నం తస్కస్కం బొట్లు.
విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు. విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు. విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం బొట్లు.
టెన్త్లో పోయని చెప్పేది ఒకటి.
ఇంక స్టార్ట్ చేయలేదక్క, బేసిక్స్ బ్రిడ్జ్ క్రాస్ చెప్తున్నారు.
టెన్త్ బ్రిడ్జ్ కోర్సులో ఏం చెప్పలేదా బ్రిడ్జ్ ఎలా కట్టాలని?
Miss absent.
Miss, అరే నువ్వు వెళ్ళలేదు కదా, మిస్ ఆబ్సెంట్. తప్పులేదు. నీకు ఇంటర్లో ఏమైనా గుర్తున్నాయా పోయమ్స్?
ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
అంటే అలా ఉంటాయని చెప్తున్నాను రా, మీకు గుర్తులేదు కదా,
ముందే చెప్పాలి కదా.
ముందే చెప్పాలి కదా, సంబంధం అన్నట్టు ఉంది. సో ఎనీవే సూపర్. ఇప్పుడు మెయిన్ కోర్స్, ఓకే. ఇది చెప్పకపోతే కనుక మీకు పనిష్మెంట్ ఉంటుంది. ఇప్పుడు లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్షము లక్షించుట లక్ష్యమా?
మళ్ళీ మళ్ళీ
లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకి ఒక భక్షము లక్షించుట లక్ష్యమా? దీని తెలుగు మీనింగ్ వచ్చేసి లక్ష భోజనాలు తిన్నాడంట ఎవడో ఎవడో ఒకడు, ఆడు ఒకడు తినడానికి ఎక్కువ ఏంటి అది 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 చెప్పకు.
టంగ్ ట్విస్టర్ చెప్పక్క.
లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్షము లక్షించుట లక్ష్యమా?
భక్ష్యాలు భక్షించిన
వద్దు వద్దురా, బూతుల్లో వినబడుతున్నాయి.
బాగుంది కదా.
ఇందాక మీరు చెప్పేశారు కాబట్టి నాకు నచ్చలా, ట్రై చేయి.
లక్ష భక్షములు భక్షించిన లక్ష్మయ్యకు ఒక్క భక్షము లక్షమా?
లక్షించుట లక్ష్యమా?
లక్షించుట లక్షమా?
అరే నువ్వు టెన్త్ పాస్ అయిపోతావురా, అదే నైన్త్ పాస్ అయిపోతావు, అయిపోయావా? ఓకే. నువ్వు మనకి ఇలాంటి అవ్వండి, మనం అన్నీ ఇలాంటి చిన్న చిన్న ఏది చెప్తాం. సరే, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
మరి అబ్బా అన్నాయండి.
అంటే ఇందాక వచ్చేటప్పుడే మాట్లాడాం అల్లు అర్జున్ గురించి అది.
మరి బర్త్డే సెలబ్రేషన్స్ ఏంటి అనా?
కాదు కాదు, నెక్స్ట్ డే నా బర్త్డే అని.
ఆహా కాదు.
ఓహో, Allu Arjun birthday next day మీ ఇద్దరు- మీ- నీ బర్త్డే. Okay done. అంటే ఇప్పుడు ఎన్ని ఇయర్స్ వస్తాయి?
ఫిఫ్టీన్.
అమ్మో, చాలా పెద్ద మనిషి అయితే. సరే అయితే ఒక మీ ఇద్దరిలో ఒకళ్ళు డిసైడ్ అవ్వండి. ఒకళ్ళు అల్లు అర్జున్ సాంగ్ పాడాలి, ఒకళ్ళు అల్లు అర్జున్ డైలాగ్ చెప్పాలి. As you wish. Dialogue నువ్వు చెప్పాను, నీతో సాంగ్ అవ్వదులే.
నాకు డైలాగ్ ఏం రాదు. దమ్ముంటే పట్టుకోర షెకావత్, పట్టుకుంటే వదిలేస్తే సిండికేట్.
ఆ తర్వాత
మళ్ళీ మళ్ళీ భుజాన కొట్టు.
పుడతారు గుడ్డలేసి మళ్ళీ పుడతారు అడవికేసి.
అది ఇక్కడ ఫ్యాన్స్ చూసారా కింద నుంచి ఎలా వస్తున్నారు. సో సూపర్. నువ్వు నీ టర్న్ ఇప్పుడు సాంగ్
కనులలోకొస్తావు, కలలు నరికేస్తావు, సెకనుకోసారైనా చంపేస్తావు, మంచులా ఉంటావు, మంట పెడుతుంటావు, వెంటపడిన మనసు మసి చేస్తావు, తీసుకుంటే నువ్వు ఊపిరి, పోసుకుంటే ఆయువే చలి, గుచ్చుకోకు ముల్లులా మరి గుండెల్లో సరాసరి, I love you, నా ఊపిరి ఆగిపోయినా I love you, నా ప్రాణం పోయినా.
with step అయితే బాగుంటుంది. కానీ ఉప్పు నీరు కంటూ ఉప్పు నీరు కంటూ అని చెప్పి సమ్మర్ మొత్తం సమ్మర్లో ఇప్పుడు అందరికీ ఉప్పే, కానీ ఆ ఉప్పే పాడింది. కానీ చాలా బాగా పాడావు. లాస్ట్ ఆ అన్న చూడు, ఆ, అది బాగా నచ్చింది అనమాట. Anyway thank you so much ఇద్దరికి. Thank you, bye. Hi sir, మీ పేరు?
Hi madam. ఖాదర్.
ఖాదర్ గారు ఏం చేస్తుంటారు?
నేను కర్ణాటకలో జాబ్ చేస్తాను.
కర్ణాటక. మరి ఏలూరులో ఉన్నారండి?
మా అత్తోళ్ళ
పండక్కి వచ్చారు రంజాన్కి. ఆ రంజాన్ బాగా చూసుకున్నారా మరి?
బాగా చేశాను.
లేదంటే చెప్పండి, గొడవకి వెళ్ళిపోదు ఇద్దరం.
ఏ వదిలేండి.
వద్దులేండి అన్న. ఈ వీళ్ళు ఈ బెటాలియన్ అంతా ఎవరు?
వీడు నా కొడుకు, వీళ్ళు మా మరదల కొడుకు.
ఉమ్. మరదలు కొడుకులు. ఓకే. హాయ్, నీ పేరు?
హుస్సేన్ బాషా.
హుషన్ భాష.
బాషా.
నా పేరు సోను.
సోను. సోను సుద్దా?
సోను.
సోను రెడీగా ఉన్నాడు వీడు.
అయాన్.
అయ్యో నుంచి నన్ను అడుగుతారా నేను చెప్తాను, రెడీగా ఉన్నాడు. హాయ్ అనా. హాయ్ అయాన్, ఏ క్లాస్ చదువుతున్నావు?
Fourth class.
Fourth class. ఏ నువ్వు థర్డ్ క్లాస్ బాగా చదివావా, ఫోర్త్ క్లాస్ బాగా చదివావా?
రెండు బాగానే చదివా.
పాస్ అయిపోయావా? ఆ. నువ్వు ఏ క్లాస్?
సెవెంత్.
సెవెంత్,
నేను ఫిఫ్త్.
ఫిఫ్త్. అబ్బా భలే ఉన్నారు, ఫోర్త్ ఫిఫ్త్ సెవెంత్. సో ఇప్పుడు మీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను. లైక్ తెలుసు కదా tongue twister, you all know right? Okay. So అది మీరు ఫైవ్ టైమ్స్ చెప్పాలి. సో ఆ టంగ్ ట్విస్టర్ ఏంటంటే, ఆమ్, గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు.
గాదిలోన.
గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు. మీరు ప్రాక్టీస్ అవ్వండి, ఈలోపు ఈయన చెప్తారు.
గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు.
కందిపప్పు,
గాదిలోన కందిపప్పు, గాదిలోన గాది కింద పందికొక్కు, గాదిలోన ఆ, కందిపప్పు, గాదిలో గాది కింద పందికొక్కు, గాదిలోన.
ఓకే, మ్యాక్సిమం ట్రై చేశారు, thank you. నువ్వు చెప్పు.
గదిలోన కందిపప్పు, గదిలోన
గదిలోనా? ఏ గదిలో నాయన?
గా- గాదిలోన కన్ గాది గాదిలోన కందిపప్పు, గాదిలోన గాది కింద పందికొక్కు.
గాదే గాదే. వీడు గది గది గదే అంటున్నాడు. నువ్వు ట్రై చేయనా?
నాకు రాదు.
అది సింపుల్ సింపుల్ ఆన్సర్. ఎందుకు వచ్చినాయి మనకి ఇవన్నీ? నువ్వు ట్రై చేయి.
గాది పైన కందిపప్పు, గాది కింద పందికొక్కు.
పైన చేసాడు దాన్ని, బట్ కొంచెం స్వీకరిద్దాం. చెప్పు.
గాది పైన పందికొక్కు, గాది కింద.
కందిపప్పు.
కాదు, గాది పైన కా పందికొక్కుంటే కందిపప్పు తినేసిద్దిగా, పైన ఎందుకు పెట్టావు దాన్ని?
నాకు రాదు.
అది రియలైజేషన్. ఇది ఫాస్ట్ రియలైజేషన్ అయితే అది లేట్ రియలైజేషన్. సో మీ ముగ్గురు చెప్పలేదు కాబట్టి నువ్వు కూడా చెప్పలేదు, నువ్వు గది అన్నావు. సో మీ ముగ్గురికి ఇప్పుడు పనిష్మెంట్ అనమాట. సో పనిష్మెంట్ ఏంటంటే what your wish, either dialogue or any song. Dialogue డైలాగ్ అయినా సాంగ్, డైలాగ్ అయినా ఓకే.
dialogue అయినా చెప్పాలా?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నాయా? ఫ్లవర్.
ఇది కన్నడలో చెప్పు.
నాకు రాదు కన్నా.
నీకు రాదా? అయ్యో, నువ్వు చెప్పు.
సాంగ్.
అది సాంగ్. ఓకే, పాడు.
గోదావరి గట్టు మీద రామసిల్కావే, డిచ్చడిక్క డిచ్చ డిక్క చిట్టడ ఓ ఓ గోరింట పెట్టుకున్న సన్నమావే, డిక్క చిక్క డిక్క చిక్క.
అది
గోదావరి గట్టు మీద రామసిల్కావే, గోరింట పెట్టుకున్న సందమామే, ఊడంతా సూరు ముసుకేనే ఓడిందే, ఆరాధాన్ని తెలియకపోతే ఏం బాగుండిందే, నా పక్క ఉన్న ఒకే ఒక్క ఆడుతానే, నువ్వుంటే నా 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 బాధలు ఎవరు చెప్పుకుంటానే.
అది ఏయ్ ఏయ్ అరే చాలరా, నా వల్ల కాదు ఇంకా. నాకు అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దగ్గర నవ్వాగలేదు. అండ్ సెకండ్ నానా నానా ఊ, ఆ. నువ్వు టీవీలో చూసుకో, నువ్వే ఎంత నవ్వుదా తెలుసా అసలు. సో ఎనీవే సూపర్, అంత ఎడిట్ చేసి చక్కగా పాడడం అనే ధైర్యం చేసి అనేది చాలా గ్రేట్, సూపర్. సో ఎనీవే మొత్తం బ్యాచ్ అందరికీ కూడా thank you so much. Such an entertainers you are. Thank you so much, bye.
ఓసారి ట్రై చెయ్యి.
So చూసారు కదండి ఈరోజు ప్రోగ్రామ్. నేనైతే బాగా ఎంజాయ్ చేశానని, మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక మంచి ప్రోగ్రామ్తో మీ ముందుకు వస్తాం. Keep watching A C T. This is Soujanya signing off. Bye.
ఓసారి ట్రై చెయ్యి.